ఇప్పుడు సుమతీ శతకంలోని కొన్ని పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. తనవారు లేని చోటును జనవించుక లేని చోట జగడము చోటన్ అనుమానమైన చోటును మనుజున కట నిలువదగదు మహిలో సుమతి. దీని యొక్క భావము, తన మంచిని గోరు ఆత్మీయులు లేని చోటను, తన మాట చెల్లుబడి లేని చోటను, కలహము జరుగు చోటను, తన గౌరవము చెడిపోవునను అనుమానము కలిగిన చోటను మనుష్యులు ఎప్పుడునూ ఉండుట మంచిది కాదు అని ఈ పద్యం యొక్క భావము. తములము వేయని నోరును ప్రమదలతో సుఖము లేని బ్రతుకును ధరలో రమణుల చనుమొనల మీద రాయని మేనున్ కమలములు లేని కొలనును హిమధాముడు లేని రాత్రి హీనము సుమతి. తాంబూలము వేసి కొనుట అలవాటు పడని నోరును, భార్యాపుత్రులతో కలిసి ఆనందింపలేని బ్రతుకును, తామర పువ్వు లేని సరస్సును, చంద్రుడు లేని రాత్రియు చాలా చులకనగా చూడబడును అని ఈ పద్యం యొక్క భావము. తలనుండు విషము పనికిని వెలయంగా తోకనుండు వృచ్చికమునకున్ తలతోక ఎనకయుండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. దీని యొక్క భావము, పామునకైనచో విషము నోటిలోని కోరలలో నుండును, తేలునకు తోక చివర నుండును. కాని దుర్జనుడనైన వానికి శరీరం నందంతటను విషము వ్యాపించియుండును. అందుచేత వీడు పాముల కన్నను తేళ్ల కన్నను మహాభయంకరుడు అని ఈ పద్యం యొక్క భావము. తల పొడుగు ధనము పోసిన వెలయాలికి నిజము లేదు వివరింపంగా తలదడని బాస చేసిన వెలయాలిని నమ్మరాదు వినరా సుమతి. దీని యొక్క భావము, నిలువెత్తు ధనము పోసినను వేశ్యాస్త్రీకి ప్రాతిపత్యం కలగదు కదా. తల మీద చేయి వేసి ఒట్టు పెట్టినను దాని మాటను నిజమని విశ్వసింపరాదు అని ఈ పద్యం యొక్క భావము. తలమాసిన నొలుమాసిన వలువలు మాసినను ప్రాణవల్లభునైనన్ కులకాంతయైన రోయును తిలకింపగ భూమిలోన దిరముగ సుమతి. దీని యొక్క భావము, తలపై జుట్టు ఎక్కువ పెరిగినను, ఒంటికి మురికి అంటుకొన్నను, కట్టుకొన్న బట్టలు మాసిపోయినను అట్టి వాలకము కలవాడు తన భర్త అయినప్పటికీ ఉత్తమ వంశమున పుట్టిన ప్రతివత అయినను అసహ్యపడును అని ఈ పద్యం యొక్క భావము. తానుపయోగింపని సిరి మానవపతి చేరు కొంత మరి భూగతమౌ గానల నీగలు గూర్చిన తేనీయ యొరుజేరునట్లు తిరముగ సుమతి. తేనెటీగలు అడవిలో తిరిగి కూడబెట్టిన తేనె ఇతరుల పాలైనట్లే ఒకడు తాను అనుభవించక కూడబెట్టి దాచిన ధనములో కొంత రాజునకు చేరును, మరికొంత నిధి నిక్షేపముల రూపమున భూమిలో ఆగిపోవును అని ఈ పద్యం యొక్క భావము. ఇప్పుడు రేపటి వీడియోలో మరికొన్ని పద్యములతో మళ్ళీ కలుద్దాం.